సో కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, ఈ లోకం శాశ్వతం కాదు. మీరు మీ ఇష్టానుసారంగా జీవిస్తున్నారేమో, మీరు మీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు, మీకు నచ్చినట్లుగా, మీకు ఇష్టం వచ్చినట్లుగా, మీకు ఏ దారి బాగుంటే ఆ దారిలో మీరు వెళ్ళిపోతున్నారు. కానీ దేవుడు ఏమంటున్నాడంటే, మారు మనస్సు పొందండి. మీరు చేసిన క్రియలను బట్టి, తప్పులను బట్టి, మాట్లాడిన మాటలను బట్టి, మీరు ప్రవర్తించిన ప్రవర్తనను బట్టి, మీరు జీవించిన మీ చెడు జీవితాన్ని బట్టి మీరేం పొందాలి? మారు మనస్సు పొందాలి. మనస్సు మార్చుకోవాలి, నీ హృదయాన్ని దిద్దుకోవాలి, సరిచేసుకోవాలి. ఏమండి, నీవు ఆ పాత జీవితాన్ని, రోత జీవితాన్ని నువ్వు విడిచిపెట్టి అక్కడి నుంచి నువ్వు ఒక యూటర్న్ తిరిగి మరొక నూతనమైన జీవితాన్ని, ఒక నూతనమైన దారిలోకి నువ్వు వచ్చి మార్పు చెందితేనే తప్ప, పశ్చాత్తాపడితేనే తప్ప, నీ తప్పులు నువ్వు ఒప్పుకుంటేనే తప్ప, నీ పాపాన్ని నువ్వు సరి చేసుకోవడానికి యేసు పాదాల దగ్గరికి వస్తేనే తప్ప నువ్వు పరలోక రాజ్యం చేరలేవు అని చెప్పడానికి నా యేసయ్య ఈ లోకానికి శరీరధారిగా వచ్చి ఆయన ఏం ఏం చేయడం మొదలుపెట్టాడు? మారు మనస్సు పొందుడని ప్రకటింప మొదలు పెట్టాడు. హల్లెలూయా. ఏం పొందాలి? ప్రతి వ్యక్తి పొందాలి. ఈ దేశం ఆ దేశం, ఈ ఈ ప్రాంతం ఆ ప్రాంతం, ఏమండి, ఈ వయసు గల వాళ్ళు ఆ వయసు గల వాళ్ళని ఏం లేదు. ఏ వయసు వాళ్ళైనా, ఏ ప్రాంతం వాళ్ళైనా, ఏ దేశానికి చెందిన వాళ్ళైనా, ఏ కులమైనా, ఏ మతమైనా, ఏ ప్రాంతమైనా, ఏ భాష అయినా, ఎలాంటి వ్యక్తులైనా దేవుడు చెప్తున్నాడు, మారు మనసు పొందుడి. ఏం పొందాలి? మార్పు. మనం మార్పు చెందాలి. అందుకనే యేసయ్య ఆ మత్తయి సువార్త నాలుగో అధ్యాయం పదిహేడు వచనములో, అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది గనుక మారు మనస్సు పొందుడని చెప్పుచూ ప్రకటింప మొదలు పెట్టాడు. కాబట్టి మారు మనస్సు అనేది చాలా ప్రాముఖ్యం. ఒక వ్యక్తి పరలోక మోక్ష రాజ్యానికి వెళ్ళాలంటే ఈ భూమి మీద ఏం చేయాలి? మార్పు చెందాలి, మనస్సు మార్చుకోవాలి. నేను ఇష్టానుసారంగా జీవిస్తా, నేను ఇష్టానుసారంగా బ్రతుకుతా, నేను ఇష్టానుసారంగా ప్రవర్తిస్తానంటే నువ్వు పరలోక రాజ్యం పోలేవు. మనం పరలోక రాజ్యం వెళ్ళాలంటేనంట మన పాపముల నిమిత్తము, మన అపరాధముల నిమిత్తము, మనము చేసినటువంటి దుష్కార్యాల నిమిత్తము, పాపముల నిమిత్తం మనం ఏం చేయబడాలంటే పశ్చాత్తాపపడాలి. ఓ.